బల్కంపేట ఎల్లమ్మ వారి కళ్యాణం, అమ్మవారి కళ్యాణం రెండు వేల పద్నాలుగు ముందు మామూలుగా ఈ ప్రాంతంలో జరిగేటువంటి కళ్యాణం ఈ రోజు అంగరంగ వైభవంగా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా విశ్వవ్యాప్తంగా కూడా కొన్ని లక్షలాది మంది సమక్షంలో జరిగేటువంటి మరి ఈ యొక్క లక్షలాది మంది సమక్షంలో జరిగేటువంటి ఈ యొక్క కళ్యాణం ఏర్పాట్ల విషయంలో మరి ప్రభుత్వ సహకారంతో పాటు అన్ని డిపార్ట్మెంట్ల సహకారం తీసుకొని అంగరంగ వైభవంగా భక్తులకు ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్న ఉద్దేశంతో అందరు అధికారులతోని మరి ఇప్పుడు రివ్యూ చేయడం జరిగింది. అధికారులు కూడా వేరియస్ డిపార్ట్మెంట్, ఎండోన్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, మరి అదే విధంగా health department, G H M C, water works, మరి ఆల్ డిపార్ట్మెంట్స్ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకొని వచ్చే భక్తులకు ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా స్థానిక ప్రజల్ని కూడా గౌరవించే విధంగా ఇక్కడ కూడా స్థానికంగా కుల సంఘాలు ఉన్నాయి, అమ్మవారిని దేవాలయాన్ని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. రెండోది మా జోగినీలు వాళ్ళు కూడా ఎటువంటి, ఎందుకంటే వాళ్ళు అమ్మవారు భక్తులుగానే చరిత్రలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా వాళ్ళ దాంట్లో కళ్యాణం వచ్చే వాళ్ళు ఎవరు, లేకపోతే ఇక్కడ బోనాలు తీసే వాళ్ళు ఎవరు, ఆ రెండు కేటగిరీల కింద వారి టైమింగు వారికి వారితో మాట్లాడి వారికి పాసెస్ కూడా ప్రియారిటీ ప్రకారం ఇవ్వడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల కొంతమంది పెద్దలు కొన్ని లక్షలాది మందికి అన్నదానం చేస్తారు. లక్షల మంది భక్తులు మరి తెలంగాణ ప్రాంతమే కాకుండా ఆంధ్రప్రదేశ్ కానీ దేశ విదేశాల నుంచి కూడా వస్తారు కాబట్టి అందరికీ కడుపు నిండా భోజనం పెట్టేటువంటి కార్యక్రమం చేస్తారు కాబట్టి వారు కూడా ఎటువంటి ఆటంకాలు లోటు లేకుండా మంచినీటి సౌకర్యంలో కానీ ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ, రెండోది టెంపుల్కు సంబంధించి సీసీ కెమెరాస్ కూడా మొత్తం ఈ బల్కంపేట ఇక్కడ టెంపుల్ అనే సీసీ కెమెరాస్ ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకొని ఆ కార్యక్రమాలను చేసుకోవడం జరుగుతుంది. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది రాజకీయాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా జరిగేటువంటి గొప్ప కార్యక్రమం కాబట్టి మనందరము వచ్చే భక్తులకు సహకరిద్దాం. లక్షలాది మంది వస్తున్నటువంటి భక్తులకు మన సేవలు అందిద్దామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తప్పకుండా మీడియా కూడా పూర్తి స్థాయిలో సహకరించవలసినటువంటి అవసరం ఉన్నది. బ్రహ్మాండంగా మరి క్యూ లైన్లు ఉంటాయి. ఉన్న స్థలం మాత్రం చాలా తక్కువ స్థలం, వచ్చే భక్తుల సంఖ్య మాత్రం లక్షలాదిగా వస్తున్నటువంటి సంఖ్య కాబట్టి దయచేసి అందరూ కోఆపరేట్ చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఒకటో తారీఖు జూలై అమ్మవారి కళ్యాణమైన నెక్స్ట్ డేనే ఇక్కడ నుంచి అమ్మవారి రథయాత్ర కూడా భారీ ఎత్తున బయలుదేరుతుంది కాబట్టి దానికి కూడా అందరు సహకరించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తాను.